ఈ దౌర్జన్యాన్ని, ఈ అవినీతిని, ఈ అక్రమాన్ని All India Muslim Personal Law Board ఖండిస్తుంది. ఈ దుర్మార్గానికి వ్యతిరేకంగా ఉద్యమించింది. ఈ ఉద్యమం ఈరోజు ఈ సభలో అల్లాహ్ సాక్షిగా ప్రకటన చేస్తున్నారు. వక్ఫ్ అమెండ్మెంట్ యాక్ట్ గురించి తమ మనోభావాలు వ్యక్తపరచవలసిందిగా నేను పాస్టర్
పాస్టర్స్ యూనియన్ ఉంది. గత కొన్ని సంవత్సరాలుగా ఈ కదిరి పట్టణానికి సంబంధించి, నియోజకవర్గానికి సంబంధించి ఈ పాస్టర్ యూనియన్ ప్రెసిడెంట్గా నాకు గత కొన్ని సంవత్సరాలుగా బాధ్యతలు అప్పగించారు. మరి ప్రియులు మరి మౌలానా గారు, డాక్టర్ గారు అనేకమైనటువంటి ఇలాంటి అవగాహన సదస్సులు గత కొన్ని సంవత్సరాలుగా వారు ఏర్పాటు చేస్తున్నప్పుడల్లా మరి నేను రావటం, వారితో కలిసి మా కదిరి నియోజకవర్గ సంబంధించి క్రైస్తవుల తరపున సంఘీభావాన్ని, ఐక్యతను చాటడానికి భగవంతుడు నాకు ఇచ్చినటువంటి ఈ ధన్యతను బట్టి దేవుణ్ణి ఎంతగానో స్తుతిస్తున్నాను. ఈ సందర్భంగా నేను పిలుపునిస్తున్నాను. మరి రాజ్యాంగం మనకు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగం మనకు కల్పించిన మన హక్కులను కొన్ని ప్రభుత్వాలు కాలరాస్తూ ఉన్నాయి. వారికున్న రాజ్యాంగ అధికారాన్ని బట్టి, వారికున్న అధికారాన్ని బట్టి మన హక్కులను వారు కాలరాస్తున్నారు. అయితే మనం ఏం చేయాలంటే సాధించగలుగుతాం. అయితే దీన్ని ఎంతో సహనంతోనూ, ప్రేమతోనూ, ఓపికతోనూ మనకిచ్చినట్టు హక్కులను కక్షలు కార్పణ్యత కాకుండా ప్రేమతోనూ, సమాధానంతోనూ, సంతోషంతోనూ మనం ఏ పని ఇది మనం సాధించలేనటువంటి ఏది ఉండదు. ఈ సందర్భంగా నేను రెండే రెండు మాటలు మీ ముందుంచాలని ఆశపడుతున్నాను. మొదటిగా మనం అంటూ మరి ఏది ఉండదు. మనం అందరం కూడా మన చెయ్యి చెయ్యి కలిపి, మన భుజం కలిపి, మన మాటలు కలిపి, మన హృదయం కలిపి, మన కార్యోన్ముఖులై, దైవోన్ముఖులై ముందుకు సాగితే ప్రతి కార్యము సాధ్యమవుతుంది అనే విషయాన్ని ఈ సందర్భంగా నేను జ్ఞాపకం చేస్తున్నాను. ఎన్నోసార్లు ఇలాంటి సదస్సుల్లో మరి డాక్టర్ గారు, మరి మౌలానా గారి ద్వారా ఎన్నో సభల్లో ఈ విధంగా మాట్లాడడం జరిగింది. నేను వచ్చే ముందు పెద్దలందరి కింద చక్కటి ప్రేయర్స్ చేస్తున్నారు, నమాజ్ చేస్తున్నారు. నాకు చాలా ఆనందం అనిపించింది. మనం దైవ బలం కావాలి, రెండోది మానవ బలం కావాలి. మానవ బలం ఎంతున్నా దైవ బలం లేకపోతే మనం ఏమి చేయలేం. మొదటిగా మనకు కావాల్సింది దైవ బలం. దేవుని బలంతోనే ఏదైనా మనం సాధించగలుగుతున్నాం. ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో, ఇప్పుడున్న పరిణామాల్లో మొదటిగా మనం చేయవలసింది ఏంటంటే, దైవ సహాయం కోసం మనం అందరం కూడా శుద్ధ హృదయాలతో దేవుని వేడుకోవాలి. అదేవిధంగా మనలో ఎలాంటి పరిస్థితులు ఉన్నా మనసు